Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీకు ఈరోజు రెండు పళ్ళ విభాగంలో ఉన్న గిత్తల్ని మీకు పరిచయం చేస్తానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. రైతు పేరండి తుమ్మ థామస్ రెడ్డి గారండి. మండాది గ్రామం, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఈ గిత్త రెండు పళ్ళలోకి వచ్చి 2 నెలలు అవుతుందండి. అనంతపురం దగ్గర పామిడి అనే గ్రామం నుంచి ఈ జతను కొనుగోలు చేశారండి రైతు థామస్ రెడ్డి గారు. ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త రెండు పళ్ళలోకి వచ్చి నెల రోజులు అవుతుందండి. తుమ్మ థామస్ రెడ్డి గారు, మండాది గ్రామం, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదండి ఎద్దులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మీరు చూస్తారు కదండి. ఎద్దులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మీరు చూశారు కదండి. Thank you అండి.